మన భారతదేశ సైన్యం ఇప్పుడొక సరికొత్త రూపు సంతరించుకుంటోంది. పాత పద్ధతులకు పూర్తిగా స్వస్తి చెప్పి భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధమవుతోంది. ఇదివరకు మనం చూసిన సైన్యానికి ఇప్పటి సైన్యానికి చాలా ముఖ్యమైన తేడాలు వస్తున్నాయి. దేశ రక్షణకు సంబంధించిన ప్రతి ఒక్క అంశంలోనూ కీలకమైన మార్పులు వేగంగా జరుగుతున్నాయి. ఈ మార్పులలో అన్నిటికంటే ప్రధానమైనది మన సైన్యంలోని మూడు విభాగాలు కలిసి కలిసి పనిచేయడం. సాధారణంగా మనకు సైన్యమంటే భూమి మీద పోరాడే ఆర్మీ మాత్రమే గుర్తుకు వస్తుంది. కానీ దేశ రక్షణలో మూడు ముఖ్యమైన విభాగాలుంటాయి. వాటిని త్రివిధ దళాలు అంటారు. అవి: 1, భూమి మీద పనిచేసే ఆర్మీ. 2, సముద్ర తీరాలను, సముద్ర మార్గాలను కాపాడే నేవీ. 3, ఆకాశం నుండి దేశాన్ని రక్షించే ఎయిర్ ఫోర్స్. ఇదివరకు ఈ మూడు దళాలు వేటికవే అన్నట్లుగా పనిచేసేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆధునిక యుద్ధతంత్రంలో ఈ మూడు దళాల మధ్య కోఆర్డినేషన్, అంటే ఒకరితో ఒకరు కలిసి ఒకే మాట మీద ఒకే ప్రణాళికతో పనిచేయడం చాలా ముఖ్యం. కొంతకాలం క్రితం జరిగిన ఆపరేషన్ సింధూర్ అని ఒక ముఖ్యమైన ఆపరేషన్ తరువాత మన సైన్యం ఈ కోఆర్డినేషన్ యొక్క ఆవశ్యకతను చాలా సీరియస్గా తీసుకుంది. ఆ ఆపరేషన్లో ఎదురైన అనుభవాలు, నేర్చుకున్న పాఠాలు ఈ మూడు దళాలను మరింత దగ్గర చేశాయి. ఎందుకంటే మన దేశం చాలా విభిన్నమైన ప్రాంతాలతో నిండి ఉంది. ఒక పక్కన లడక్ లాంటి చాలా ఎత్తైన, మంచుతో కప్పబడిన ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ గాలి కూడా సరిగా అందదు, చలి విపరీతంగా ఉంటుంది. అలాంటి కఠినమైన ప్రదేశంలో మన ఆర్మీ సైనికులు దేశం కోసం కాపలా కాస్తుంటే, వారికి కావలసిన సామాగ్రిని, ఆయుధాలను, ఆహారాన్ని అందించాలన్నా లేదా ఏదైనా ప్రమాదం జరిగితే వారిని కాపాడాలన్నా గాలిలో నుంచి ఎయిర్ ఫోర్సు సహాయం తప్పనిసరి. అదే సమయంలో మన దేశానికి తూర్పు వైపున ఉన్న ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడంతా దట్టమైన అడవులు, కొండలు ఉంటాయి. అక్కడ కూడా మన ఆర్మీ దళాలు పనిచేస్తాయి. వారికి కూడా ఎయిర్ ఫోర్స్ సపోర్ట్ చాలా అవసరం. ఇక పశ్చిమాన గుజరాత్ దగ్గరికి వస్తే అక్కడ సర్ క్రీక్ అనే చాలా క్లిష్టమైన సముద్ర సరిహద్దు ప్రాంతం ఉంది. ఇది సముద్రం, బురద నీరు కలిసిన ఒక జలసంధి లాంటిది. ఇక్కడ మన నేవీ దళాలు పడవల్లో తిరుగుతూ కాపలా కాయాలి. అదే సమయంలో భూమి మీద ఆర్మీ సైనికులు ఉండాలి, ఆకాశం నుండి ఎయిర్ ఫోర్స్ నిఘా పెట్టాలి. చూశారా, ఇలాంటి క్లిష్టమైన ప్రదేశాలలో ఈ మూడు దళాలు ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా పనిచెయ్యడం అసాధ్యం. అందుకే ఈ మూడు దళాలు కలిసి ఇప్పుడు ప్రత్యేకమైన విన్యాసాలు, అంటే జాయింట్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్లు చేస్తున్నాయి. ఇలా అందరూ కలిసి ప్రాక్టీస్ చేయడం వలన నిజమైన ఆపరేషన్ సమయంలో వారి మధ్య ఏవైనా లోపాలు, అంటే కమ్యూనికేషన్లో గ్యాప్స్ లేదా ఒకరి ప్లాన్ ఒకరికి తెలియకపోవడం లాంటి సమస్యలు ఉంటే వాటన్నిటినీ ఇప్పుడే సరిచేసుకుంటున్నారు.